ముందుగా రైతులకు మరియు డీలర్ మహాశయులకు మా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు పచ్చిపాల హనుమంతరావు. నేను బయోఫ్యాక్టరీలో జూనియర్ సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ భారతీయ ఫెర్టిలైజర్స్ ఆపియంలో బెల్లము మా ప్రొడక్ట్స్ యొక్క డెమోలను ఇవ్వడం జరిగినది. వాటి రిజల్ట్ మరియు పనితనం ఎలా ఉంటుందని వారికి లైవ్లో చూపించడం జరిగినది. 24 రోజుల క్రితము, 23 రోజుల క్రితము ఈ ఇక్కడ పచ్చికాయ విత్తనము ఈ పాట్ ట్రయల్స్లో మూడింట్లోనూ ఈ పచ్చికాయ విత్తనము స్వర్ణ అనే రకము విత్తనాలు ఇందులో 3 ట్రయల్స్లోనూ వేయడం జరిగింది. ఇది మా కంపెనీ జియా. అట్లానే రెండవ ప్రోడక్ట్ బయోడిఏపి, అట్లానే అదర్ ఎన్పికే ఈ పాట్ ట్రయల్స్లో వేయడం జరిగినది. ఈ 22, 23 రోజులకి ఇట్లా గ్రోత్ కానీ మొక్క పెరుగుదల కానీ జర్మినేషన్ కానీ రావడం జరిగినది. ఈ మా ప్రోడక్ట్ జిఎం వాడిన ప్రొడక్ట్స్ బాగా తాడ దృఢంగాను, ఏపుగాను, మొక్క పెరుగుదల గాను, ఆకు గ్రీనిష్ ముదురు గ్రీనిష్లో ఉన్నది. అట్లనే మా ప్రోడక్ట్ రెండవ ప్రోడక్ట్ బయో డిఏపి, ఇది కూడా దృఢంగాను మొక్క నలుపుగాను జర్మినేషన్ కూడా బాగా వచ్చి ఉన్నది. అట్లనే అదర్ ఎన్పికే కూడా వాడడం జరిగినది. ఇది దీంట్లో మేము గమనించిన మైనస్ ఏంటంటే ఎదుగుదల అనేది కొంచెం తక్కువగా ఉన్నది. అట్లానే కొంచెం ఆకు కూడా సైజు తక్కువగా ఉన్నది. మా ప్రొడక్ట్స్ గురించి సారు రెండు మాటలు చెప్తారు.
ఇది వచ్చరికి జీవీ అనే ప్రొడక్ట్ చూసినట్టయితే ఈ కారణం ఉంటుంది గట్టిగా, అలాగే ఆకు యొక్క విస్తీర్ణం కానీ ఆకు యొక్క ఫతరాది కూడా చాలా ఇదిగా ఉంది, చాలా క్వాలిటీగా ఉంది, అంత గ్రీన్స్ కలర్లో ఉంది. ఇలా ఈ గ్రీన్స్ కలర్లో ఉండడం వల్ల సూర్యరశ్మి వల్ల ఆహారం తయారు చేసుకొని మొక్క చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. అలాగే పూర్తి పొడుగుదల అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఈ బయోడిఏపి కూడా సేమ్ దీని వల్లే కొంచెం కారం గట్టిగా ఉంది, అలాగే మొక్క ఏపుగా ఉంది, బాగా ఆకు క్వాలిటీ ముగ్గురు గ్రీన్ రంగులో ఉంది క్వాలిటీ కూడా. సో ఇతర ఫెర్టిలైజర్ యూజ్ చేసింది మనం గమనించాలి. ఈ మూడింటికి పసమసం గమనించినట్టయితే సో ఇది కొంచెం హైట్ తక్కువగా ఉంది, అంటే దీని ఎదుగుదల కొంచెం స్లోగా ఉండడం వల్ల దీని పంట పైరు ఆరోగ్యం కూడా తక్కువగా ఉంది. కానీ మనం ఇట్లా గమనించవచ్చు, రైతులు కూడా బాగా గమనించవచ్చు ఈ మూడింటి యొక్క వ్యత్యాసం కూడా. సో జిఎం ఒకసారి, బయోడిఏపి ఒకసారి కానీ మనం దృష్టిలో మనం ఉన్న పవర్లో వేసుకున్నాడు అది మంచి జీవుడు కూడా వచ్చే అవకాశం ఉంది.
రైతు సోదరులకు మరియు డీలర్ మహాశయులకు మా కంపెనీని ఆదరిస్తున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.